आंबेडकरांचा, डॉक्टर బాబాసాహెబ్ అంబేద్కరాంచా జై భీమ్. ఈరోజు ఇంత మారుమూల ప్రాంతమైన కేశవపట్నంలో మరి పెద్దలు చెప్పిండ్రు, సుమారు నలభై యాభై కుటుంబాలు కలిసి మరి రాజ్యాంగ నిర్మాత, సంఘ సంస్కర్త, మరి బహు విద్యావంతుడు, ప్రపంచంలోనే విద్యావంతుడు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ మహోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున పాద వందనాలు. ఈ రోజు అంత పెద్ద మనిషి విగ్రహావిష్కరణ వచ్చినందుకు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. పెద్దలు చెప్పిండ్రు మరి జ్యోతిరావు ఫూలే గారిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గురువుగా స్వీకరించిండ్రని. మరి జ్యోతిరావు ఫూలే గారు చెప్పిండ్రు, విద్య లేనందువల్ల వివేకం లేకుండా పోయింది, వివేకం లేనందువల్ల నైతికత లేకుండా పోయింది, నైతికత లేనందువల్ల శక్తి లేకుండా పోయింది, శక్తి లేనందువల్ల ధైర్యం లేకుండా పోయింది, ధైర్యం లేనందునే మరి అణగారిన వర్గాలు, నిమ్న జాతుల వారు అణగదొక్కబడ్డరు. ఇన్ని అవంతరాలు కేవలం అవిద్య వలన జరిగినాయి. అంటే విద్య లేనందువల్లనే మనం అణగదొక్కబడుతున్నామని చెప్పేసి ఆ రెండు వందల సంవత్సరాల క్రితమే మహాత్మా జ్యోతిరావు ఫూలే గారు గ్రహించిండు. అందుకోసం తను విద్య కోసం తన భార్యను కూడా విద్య నేర్పించి మొట్టమొదట భారతదేశంలోనే తన భార్యను మహిళా ఉపాధ్యాయురాలు చేసి మొట్టమొదటి మహిళా పాఠశాల నెలకొల్పిన ఘనత మరియు జ్యోతిరావు ఫూలేది. దాని కొరకే దాని కొరకే మరి ప్రపంచ మేధావైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జ్యోతిరావు ఫూలేను తన గురువుగా స్వీకరించి మరి తను మన భారతదేశానికి రాజ్యాంగం లోపల మనకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. మరి బహుజన వర్గాలు, అణగారిన వర్గాలు రిజర్వేషన్ ఉంటేనే మరి మానవ మానవులుగా మనం బతకగలుగుతాం. మనం ఎంతైతే అనగ అనగదొక్కబడుతున్నాం ఈ అగ్రవర్ణాల చేతి నుంచి మనం బతకాలంటే తప్పకుండా మనకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఈ రోజు మన రాజ్యాంగం లోపల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ ని పొందుపరచడం వల్లనే ఈ రోజు మనం తెల్ల బట్టలు తొడిగి చిన్న పెద్ద ఉద్యోగాలు చేసి మనం ఈ రోజు మన మనుగడను ముందుకు సాగ సాగదీస్తున్నాం. దాని కొరకు మరి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనం చెప్పిండ్రు, ఏదైతే మీరు ఈ విగ్రహాలు పెడుతున్నాయి ఆ విగ్రహాల లోపల నేను లేను, నేను ఏవైతే రచనలు చేసిండో, నేనైతే ఏవైతే గ్రంథాలు రాసిండో ఆ గ్రంథాలను చదివి నా రచనలను చదివి మీరు మీరు ముందుకు రావాలి, మీరు చైతన్యవంతులు కావాలి, మీరు జీవితాల్లో బాగుపడాలని చెప్పేసి మనకు అది చెప్పడం జరిగింది. నేనేమంటున్నానంటే విగ్రహాలు పెట్టడం చాలా సంతోషకరమైన విషయమే. ఎందుకంటే మన నడి మన నడి ఊర్లో విగ్రహం ఉంటే ఆ విగ్రహంలో ఉన్న మహానుభావుని చూసి మనం ప్రతిరోజు మనం స్పందిస్తాం, ఆయన అడుగుజాడల్లో నడవాలనే ఆలోచన మనకు వస్తుంది. దాంతో పాటు తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రచనలు, అదేవిధంగా జ్యోతిరావు ఫూలే గారి రచనలు చదివి మనం ఐకమత్యం కావాలి, చైతన్యం కావాలి, ముందు వాళ్ళని నేను ఈ సభ ముఖంగా మీ అందరినీ కోరుకుంటున్నా. ఈ రోజు మనకు మరి రాజకీయ చైతన్యం లేనందువల్లే మనం చాలా వెనుకబడి ఉన్నాం. మనం ఈ రోజు మనం మనోరన్న చెప్పిండు, మేము కానూరు వచ్చేటప్పుడు అక్కడ వరకు సిమెంట్ రోడ్డు ఉంది, కానీ మరి భూపాలపట్నం నుంచి కేశవపట్నం వచ్చే లోపల మరి దారి చాలా ఘోరంగా ఉన్నది, పెద్ద పెద్ద బొందలు ఉన్నాయి, కారు రాలేని పరిస్థితి ఉన్నది. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి సుమారు ఒక గంట పట్టింది. అంటే స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా ఒక గ్రామానికి ఒక రోడ్డు లేకపోవడం ఎంత దరిద్రం. దీనికి కారణం ఎవరు? మన ఓట్లతో సీట్లు ఎక్కిన ఈ పరిపాలకుడు. డెబ్బై సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా ఇప్పుడు ఒక గ్రామానికి ఒక రోడ్డు లేకపోవడం అనేది చాలా అన్యాయం, దౌర్జన్యం. దీన్ని మనం ఎదిరించాల్సిన అవసరం ఉన్నది. చైతన్యం రావాలి తప్పకుండా. భవిష్యత్తు లోపల ఈ గ్రామానికి రోడ్డు రావాలి, ఈ గ్రామంలో అన్ని మౌలిక వసతులు కల్పించాలి, నీటి వసతి కల్పించాలి, కరెంటు వసతి కల్పించాలి, ఇక్కడ విద్యార్థులకు మంచి విద్యను అందించాలి. దాని కొరకు మనం అందరం ప్రయత్నం చేయాలి. భవిష్యత్తు లోపల మనకి ఏ అవకాశం వచ్చినా కానీ తప్పకుండా రాజకీయం కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయ చైతన్యం లేనందువల్లే మనకి ఈ రోజు రోడ్డు కాలేదు. అదే ఈ గ్రామం నుండి ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ గారు, ఒక నాయకుడు ఎదిగి ఉంటే తప్పకుండా ఈ రోడ్డు రోడ్ అయ్యేది. కాబట్టి మీరందరూ భవిష్యత్తు లోపల రాజకీయంలో పాలు పంచుకోవాలి, రాజకీయ చైతన్యం రావాలి. రాజకీయం వల్లనే మన ఊరికి అన్ని వస్తువులు కలుగుతాయి. కాబట్టి భవిష్యత్తు లోపల ఏమైనా ఎన్నికలు వస్తే, రేపు స్థానిక ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్యే ఎన్నికలు కావచ్చు, మీరు ఆచితూచి ఆలోచించి ఓటేయాలి. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ గారు మనకు చెప్పిండు, నా ప్రజలారా, మీకు ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఆయుధం ఓటు హక్కు మీకు ఇస్తున్నా. ఈ ఓటు హక్కును మీరు సరిగా వినియోగించుకొని రాజులవుతారా, లేకుంటే ఓటును అమ్ముకొని మీరు బానిసలు అవుతారా, మీ చేతుల్లో ఉందని చెప్పేసి. కాబట్టి మనం ఓటు వేసేటప్పుడు వెయ్యికు రెండు వేలకు అమ్ముడు పోకుండా మన గ్రామానికి పనిచేసిన వాళ్ళు ఎవరు, మన తాలూకా పనిచేసిన వాళ్ళు ఎవరు, మన తాలూకా దోచుకొని తిన్నది ఎవరు అని మీరు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఓటేసి ఈ ఊరికి, ఈ సిర్పూర్ తాలూకాను మనం అభివృద్ధి పథం నడపడానికి మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నా.
హలో
అదేవిధంగా మరి ఈరోజు మనం చాలా వెనుకబడి ఉన్నాం, ఆర్థికంగా, సామాజికంగా, విద్యా ఉద్యోగపరంగా, ప్రభుత్వ ప్రైవేట్ రంగం లోపల కూడా మరి బహుజన వర్గాలన్నీ ఈరోజు వెనుకబడి ఉన్నాయి.
హలో చింతల మనపల్లి దుర్గమ్మ కే కేశవపట్నం కేశవపట్నం కేశవపట్నం
దాని కొరకే మనకు బహుజన రాజ్యం రావాలి. అగ్రవర్ణాలు వాళ్ళే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అవుతారు.
చేస్తామని.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ కులాలకు, వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళ జాతి పనులు చేసుకుంటారు. కానీ మన బహుజన నాయకత్వం లేనందువల్ల, మన బహుజన నుండి రాజకీయ చైతన్యం రానందువల్ల, మన కులం నుండి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు కానందువల్ల మనకు అభివృద్ధి జరగలేకపోతుంది. కాబట్టి ఇది రాజకీయ వేదిక కాదు, కానీ దయచేసి క్షమించాలి. ఇది రాజకీయ వేదిక కాకుండా కానీ వాస్తవాలు మాట్లాడుకోవాలి. రాబోయే ఎన్నికల లోపల మీకు హామీ ఇస్తున్నా, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఎమ్మెల్యేగా సిర్పూర్ తాలూకాల భారీ మెజార్టీతో గెలిపిస్తే మేము ముందుండి మీకు అక్కడి నుంచి ఇక్కడ సిమెంట్ రోడ్ వేయడానికి సహకరిస్తామని తెలియజేసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై జ్యోతి, జై క్రాంతి, జై భీమ్.
జై భీమన్న గారు చాలా అమూల్యమైన.